హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా భోగి రోజు వ్లాగ్. ఇంకా భోగి అనేది మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం భోగి పండుగ అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా భోగి సంక్రాంతి అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేటి మంచి మంచి ముగ్గులు, కలర్ఫుల్ వాకిళ్ళు, ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. ఇంకా అసలే మనకి ముగ్గులు అంటే చాలా ఇష్టం, ముగ్గులు వేయడం అంటే. ఇంక ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా వేసేస్తాం. అయితే ఈరోజు నేను గీతల ముగ్గే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పెద్దగా కాదు, నార్మల్గా వేద్దాం అనుకుంటాను. ఎందుకంటే ఈరోజు మాకు చాలా పని ఉంటుంది. ఇంకా నోము, రేపు నోము ఉంటుంది అన్నమాట. దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవాలి. ఇంకా చాలా పని ఉంటుంది. ఇంకా చిన్న ముగ్గు అయితే వేద్దాం అనుకుంటున్నా. అంటే చిన్న, మరీ చిన్నది కాదు, బాగానే వేసిన. ఇంకా ఫైనల్గా నేను ముగ్గు ఎలా వేసాను అనేది చూసేయండి. ఇంకా గీతల ముగ్గే కానీ చుట్టూతో లోటస్ ఫ్లవర్స్ అట్లా వేసిన లీవ్స్, ఎందుకంటే కలర్స్ అట్లా వేసుకోవచ్చు కదా. ఇంకా మరీ కలర్స్ లేకుంటే బాగుండదు భోగి రోజు అని కలర్స్ వేయడానికి అట్లా చుట్టూతో లోటస్ ఫ్లవర్స్ అయితే వేసినాను. ఇంకా కలర్స్ వేసిన. ఇంకా మా పాప అయితే చాలా హెల్ప్ చేస్తుంది నాకు కలర్స్ వేయడంలో. తను మంచిగా ఇస్తుంది ఇంకా నాకన్నా నీట్గా. ఇంకా ఇద్దరం కలిసి అయితే కంప్లీట్ చేసినాము.
ఇంకా ఫైనల్గా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఈరోజు ఏంటి ఎల్లో కలర్ పెండ కాదు, ఎల్లో కలర్ దొరుకుతుంది కదా, అది చల్లుకున్నాం అన్నట్టు. దాని మీద ముగ్గు అయితే చాలా బాగా కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది. నార్మల్ వాకిలి కన్నా ఎల్లో కలర్ మీద కలర్స్ ఇంకా ఎక్కువ కలర్ఫుల్గా కనబడుతున్నాయి, చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇలా ముగ్గు వేసాము. ఇంకా ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయింది. గొబ్బెమ్మలు చేస్తున్నాను. అయితే అన్నీ కలిపి ఇక్కడ 50 రూపీస్కి ఏమో ఇచ్చినారు. ఇంకా మనకి ఊళ్ళో లాగా ఫ్రీగా దొరకదు, కొనుక్కోవాల్సిందే అన్నమాట. ఆవు పెండ ఒకటి, నవధాన్యాలు ఒకటి, పిండి కూర, ఇంకా గడ్డి ఒకటి, నవధాన్యాలు, రేగిపళ్ళు, ఇవన్నీ కలిపి 50 రూపీస్కి ఏమో ఇచ్చినారు, తీసుకొచ్చుకున్నా. ఇంకా ఫైనల్గా అయితే చేస్తున్నా. మొత్తం కౌంట్ చేసుకున్నా ఎన్ని కడపలు ఉన్నాయి, ఎన్ని పడతాయని. మొత్తం 15 అట్లా చేయాలి. ముందట 3 కడపకి 2 చొప్పున మొత్తం 15 చేయాలి. దీనికి కూడా చాలా టైం పట్టింది, హాఫ్ అన్ అవర్. ఎందుకంటే చేయాలి, మళ్ళీ పసుపు కుంకుమ పెట్టాలి, గడ్డి పిండి కూర అట్లా అన్నీ ఏర్పాటు చేసుకోవాలంటే దాదాపు చాలా టైం పట్టింది. ఇంకా అన్నీ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇంటి ముందు ముగ్గు దగ్గర అయితే పెడుతున్నాను. ఈ గొబ్బెమ్మలు పెట్టి నవధాన్యాలు, పువ్వులు, రేగిపళ్ళు అవన్నీ చేయాలి. ఇంకా ఇంటి ముందు 3, ఇంటి ముందు గడప దగ్గర 2, మొత్తం 5 పెట్టిన. ఇంకా ప్రతి గడపకి 2 అట్లా అన్నీ పెట్టుకుంటూ వచ్చేసినాను. మొత్తం 15 అన్నమాట.
ఇంకా అట్లనే అన్ని గడపలకు కూడా గొబ్బెమ్మలు పెట్టేసిన. అయితే ఇంటి ముందు ముగ్గు దగ్గర ఈ గొబ్బెమ్మలు పెట్టేసరికి చాలా కళ వచ్చిందండి ముగ్గుకి అయితే. నిజంగా మంచి ఫెస్టివల్ లుక్ వచ్చింది. ఇంకా ఈ ముగ్గులన్నీ మా గల్లీలో వాళ్ళు వేసినారు. చాలా అంటే చాలా బాగా వేశారు. ఇంకా ఈ గీతల ముగ్గులు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. నార్మల్ డిజైన్స్ కన్నా గీతల ముగ్గులు చాలా బాగున్నాయి. ఇంకా అందులో కొంచెం కలర్స్ వేశారు, చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ మా గల్లీలో వాళ్ళు వేశారు. ఇది నా ముగ్గు. ఇంకా ముగ్గులో పడితే లోకమే తెలియదు అన్నట్టుగా ఆల్మోస్ట్ ఆల్ ముగ్గు అయిపోయేసరికి 10:30 అయింది. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి దీపారాధన అయితే చేస్తున్నా. అయితే దీనికన్నా ముందు పూజా మందిరం క్లీనింగ్ అయితే చేసిన, ఎందుకంటే రేపు సంక్రాంతి నోము ఉంది, దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవాలి. అందుకోసమే పూజా మందిరం క్లీనింగ్ అయితే పెట్టుకున్నా. మంచిగా క్లీన్ చేసి మళ్ళీ ముగ్గు వేసేసి పటాలన్నీ తడిగుడ్డ వేసేసి మళ్ళీ బొట్లు పెట్టేసిన. ఇంక ఇట్లా మొత్తం అయితే క్లీనింగ్ చేసి ఫైనల్గా అయితే దీపారాధన చేస్తున్నాను. నాకు 1:30 అయింది ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి, ఎందుకంటే ముగ్గుకే చాలా టైం పట్టేసింది, దానివల్ల ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా భోగి పండుగ రోజు ఇలా అయితే పూజ చేసుకున్నాను.
ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నోము తెచ్చుకోవడానికైతే వెళ్ళిన. సంక్రాంతి నోము ఉందని చెప్పిన కదా, ఇంకా ముందు తీసుకునేదాన్ని కానీ ఈసారి తీసుకోలేదు. ఇంకా ఆ రోజు అయితే వెళ్ళిన, మా ఫ్రెండ్ది షాప్ ఉంది, అక్కడికి వెళ్ళి నోము అయితే తీసుకున్నా. తర్వాత ఇంకా కలర్స్ కూడా తీసుకొని ఇంటికైతే వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత నైట్ ఇది. ఇంకా షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి మార్నింగ్ నుంచి చాలా పని అయ్యేసరికి చాలా ఇంకా అలసిపోయి ఇంకా వాళ్ళకి ఈవినింగ్ పోసేది నైట్ పోస్తున్నా భోగి పళ్ళు, చాలా లేట్ అయిపోయింది. ఇంకేమేం భోగి పళ్ళలో నేను ఏమేమి వేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము బుడబుడకాయలు చేసుకున్నాం కదా సక్కినాల పిండితోనే, అవి వేయాలి. తర్వాత రేగి పళ్ళు, కొన్ని పూలు, తర్వాత కొన్ని పసుపు కలిపిన అక్షంతలు, ఇంకేంటి కొన్ని కాయిన్స్, ఇవన్నీ వేయాలి. మెయిన్ అయితే ఇవి వేయాలి. ఇంకా మన ఇష్టము, చాక్లెట్స్ వేయచ్చు, ఇంకా చెరుకు గడలు ఉంటాయి కదా అవి కట్ చేసినవి వేయచ్చు, ఇంకేమైనా వేయచ్చు. కానీ మెయిన్ అయితే ఇవి రేగిపళ్ళు, బుడబుడకాయలు, ఇవైతే మెయిన్. తర్వాత కొన్ని పూలు, అక్షంతలు, చిల్లర కాయిన్స్, ఇవైతే మెయిన్గా వేయాలి. ఇంకా తర్వాత పిల్లల్ని కూర్చోబెట్టడానికి 2 పీటలు అయితే వేసి దాని కింద సకినాలు అయితే పెట్టాలి. అయితే 3 3 అయితే పెడుతున్నాను. అంతకుముందు తీసుకునే వాళ్ళు, అంటే ఇవి దిష్టి తీయడం కదా పిల్లలకి, ఇప్పుడైతే ఎవరు తీసుకోవట్లేదు. అంతకుముందు ఎవరన్నా తీసుకునే వాళ్ళు కాబట్టి మనం ఎక్కువ పెట్టినా కూడా వేస్ట్ కాకపోయేది. ఇప్పుడు ఏంటంటే అవి ఉంచి ఉంచి చెత్త డస్ట్బిన్లో పడేయాల్సి వస్తుంది. అందుకోసమే 3 3 అయితే పెట్టిన. ఇంకా తర్వాత అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. మనం కలిపిన భోగి పళ్ళు, ఇంకా మంగళహారతి కంపల్సరిగా. ఇంకేంటంటే మనం వాళ్ళకి పిల్లలకి బొట్టు పెట్టడానికి కుంకుమ అట్లా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత మంగళహారతి వెలిగించి పిల్లలకైతే కుంకుమ బొట్టు పెట్టేసి ఇవైతే పోయాలి భోగిపళ్ళు. అయితే నేను భోగిపళ్ళు పోయడమే 9:30 అలా 10కి అట్లా చేసిన. చెప్పినా కదా నేను షాపింగ్కి వెళ్ళి వచ్చేసరికి మార్నింగ్ నుంచి వర్క్ అయ్యేసరికి చాలా అలసిపోయినా అని ఇంకా ఎవరిని పిలవలేదు. చాలామందికి చెప్దాం అనుకున్నా కానీ పాపం నైట్ అయిపోయింది, ఇంకా ఎందుకు డిస్టర్బ్ చేయడం. అయితే నేనే 5 టైమ్స్ అయితే పోస్తున్నాను. ఇంకా ఫస్ట్ పాపకి పోసిన తర్వాత బాబుకి అయితే పోస్తున్నాను.
ఇంకా ఫైనల్గా పిల్లలిద్దరికి నేనే 5 టైమ్స్ భోగి పళ్ళు పోసి తర్వాత మంగళహారతి అయితే ఇచ్చాను. ఇంక ఇక్కడైతే వీళ్ళు అల్లరి చూడండి, దారుణంగా ఇద్దరు వాళ్ళకు ఒక గేమ్ లాగా అయిపోయింది భోగి పళ్ళు పోయడము. ఇంకా ఫైనల్గా అయితే ఫుల్ కామెడీ చేస్తున్నారు. ఇంక ఇంతే భోగి రోజు వ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.